Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ Ragadeepthi. ఈరోజు మనం మిక్చర్ షాప్లో దొరికే కార్న్ఫ్లెక్స్, హాట్ కార్న్ఫ్లెక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ముందుగా దీనికోసం మనకు మొక్కజొన్నవి ఇలా పేలాలు బయట దొరుకుతాయండి సూపర్ మార్కెట్స్లో, అవి తీసుకున్నాము. తర్వాత పప్పులు తీసుకున్నాయి, ఇక్కడ గుండు పప్పులు, కొన్ని వేరుశెనగ గుళ్ళు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ ఉన్నప్పుడు ఈ మొక్కజొన్న వేసి డీప్ ఫ్రై చేసుకోండి. లైట్గా ఒక వన్ మినిట్లో వేగిపోతాయండి, అవి తీసేసేయాలి. వేడిగా లేకపోతే నూనె ఇవి ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి, అందుకనే బాగా హీట్గా ఉన్నప్పుడే ఇవి వేయాలి కార్న్ఫ్లెక్స్. ఇలా మీకు కావాల్సినన్ని మొక్కజొన్న పేలాల్ని వేయించుకొని పెట్టుకోండి ఒక ప్లేట్లో. తర్వాత అదే ఆయిల్లో వేరుశెనగ గుళ్ళు కూడా వేసి శనగిత్తనాలు ఫ్రై చేసుకోండి. ఇవి ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు కాకుండా మీడియం హీట్లో కుక్ చేసుకుంటే బాగుంటుంది అనమాట వేయించుకుంటే. ఇవి కూడా దాని మీద వేసేసేయండి. తర్వాత పప్పులు పప్పులు కూడా మీడియం హీట్లోనే బాగా వేయించుకొని ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేయాలి. సో అందుకని ఇవన్నీ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాము. ఇవన్నీ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టు కారము, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతే, మన టేస్ట్ అయిన cornflakes, hot cornflakes ready. So మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. So ఎంతమందికి ఈ కార్న్ఫ్లెక్స్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నాకైతే చాలా ఇష్టము. సో ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ పల్లీలు, పప్పులు ఉంటే సరిపోతుంది, బయట నుంచి కార్న్ఫ్లెక్స్ కొనుక్కోవడమే, అంతే అండి. సో మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching this video. Have a nice day.